దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతూ ఉన్నది అంటా ఉన్నాడు. ఏమని? ప్రాణాపాయ పరిస్థితులలో దుప్పి తప్పించుకొని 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 పోయిన తర్వాత, ప్రాణాపాయ పరిస్థితి తప్పిన తర్వాత నీళ్ల కోసం ఎంతగా ఆశపడుతూ ఉంటుందో దుప్పి, ఈ కోరహు అనేటటువంటి కుమారులు అంటా ఉన్నారు, ప్రభువా నీ కొరకు దుప్పి నీళ్ల కొరకు ఏ విధంగా ఆశపడుతుందో నీ కొరకు, నీ సన్నిధి కొరకు నేను అంతగా ఆశపడుతున్నానయ్యా. నీ సహవాసం కొరకు, నీ సన్నిధి కొరకు, నీ ఆశీర్వాదము కొరకు, నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుందయ్యా అని ఈ కోరహు కుమారులు చెప్తా ఉన్నారండి. నిజంగా నువ్వు ఒక ప్రార్థనా పరురాలివే గనక అయితే, నిజంగా దేవుని యొక్క వాక్యానికి విలువనిచ్చేటటువంటి వ్యక్తివే గనక నువ్వైతే, నిజంగా దేవుని యొక్క మందిరంలో దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ యొక్క విలువ నీకు తెలిసి ఉన్నట్లయితే నువ్వేమంటావో తెలుసా? ఎన్ని కష్టాల మధ్యలో నేనున్నా కూడా, ఎన్ని అవమానాల మధ్యలో నేనున్నా కూడా, ఎంతగా నా ప్రాణము తీయాలని నా శత్రువులు నా వెంట ఉరికురికి వస్తున్నా కూడా, నా దేవుని మందిరంలో ఒక గంట గడిపినా కూడా, ఒక గంట గడిపినట్లయితే నా ప్రాణము తెప్పరిల్లుతా ఉంది, నా ఆశ తెప్పరిల్లుతా ఉంది అని నువ్వు ఖచ్చితంగా గ్రహించలేస్తావు. ఇలాంటి విషయాలు ఈ కోరహు కుమారులు దేవుని యొక్క మందిరం అంటే ఎంత విలువైనటువంటిదో, దేవుని యొక్క సహవాసం అంటే ఎంత అద్భుతమైనటువంటిదో, దేవుని యొక్క మందిరములో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మశక్తి యొక్క విలువ ఏంటో ఆ వ్యక్తులు తెలుసుకున్నారు కాబట్టి అంటా ఉన్నారు, అయ్యా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నీ కొరకు, నీ సన్నిధి కొరకు, నీ మందిరము కొరకు, నీతో గడపడం కొరకు నా ప్రాణము అంతగా ఆశపడుతుందయ్యా. అంటే దీంట్లో ఏదో మర్మం ఉంది కాబట్టే, దేవుని సన్నిధిలో అద్భుతమైనటువంటి మర్మం ఉన్నది కాబట్టే దేవుని మందిరానికి అంత విలువనిచ్చారండి. తల్లి మళ్ళీ చెప్తున్నా, ఇందాక చెప్పాను కదా, అవును, మన ప్రాణాపాయ పరిస్థితుల్లో నుంచి తప్పించబడినప్పుడు అప్పుడు అర్థమవుతుందండి దేవుని యొక్క సన్నిధి అంటే ఏంటో. నీ ఇబ్బందుల్లో నుంచి బయటపడిన తర్వాత అప్పుడు అర్థమైపోతూ ఉంటుంది దేవుడు ఎలాంటి మేలు చేస్తూ ఉంటాడో. ఈ విషయాలు చాలామందికి తెలియదు. ఎవరికి తెలుస్తుందో తెలుసా? స్వచ్ఛమైనటువంటి ప్రార్థన చేసేటటువంటి వారికి తెలుస్తుంది. నిజంగా దేవుని మందిరానికి క్రమం తప్పకుండా ప్రార్థన చేసేటటువంటి వారికి తెలుస్తుంది. దేవుని మందిరానికి ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా వస్తున్నటువంటి వారికి తెలుస్తుందండి. ఏ సమస్యల్లో నుంచి నువ్వు బయటపడినప్పుడు లేదా నీకున్నటువంటి ప్రతి సమస్యలో నుంచి నువ్వు బయటపడుతూ బయటపడుతూ వస్తూ ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తుందండి దేవుని యొక్క విలువ అంటే ఏంటో. కానీ మందిరానికి వచ్చినటువంటి చాలామంది ఎలా ఉన్నారు తెలుసా? నీరసంగాను, ప్రార్థన మందిరానికి వద్దానా వెళ్ళొద్దా, పోదానా వద్దా అన్నట్టుగా, వాక్యాన్ని విందామా లేదంటే పోయి నిద్రపోదామా, లేదా వాక్యాన్ని విందామా లేదా అందరితో పాటు కూర్చొని మౌనంగా కూర్చొని వద్దా అని అనేటటువంటి వారే కానీ ఎందుకు దేవుని మందిరానికి ఎంతమంది వెళ్తా ఉన్నారు అనేటటువంటి వారు ఎవరూ లేరు. ఎందుకు దేవుని మందిరానికి ఈ విధంగా వెళ్తా ఉన్నారు? ఎందుకు అనేక మంది యేసు ప్రభు వారిని నమ్ముకుంటూ ఉన్నారు? ఎందుకు యేసు ప్రభు వారికి ప్రార్థన చేస్తూ ఉన్నారు అని ఆలోచించేటటువంటి వారు ఎవరూ లేరు. మనం కూడా ప్రభువా, ఇదిగో ఈ కోరహు కుమారులు అంటున్నారే, ఇదిగో దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశపడుతుందో, దేవా నా ప్రాణము నీ కోసం ఆశపడుతుందంటే ఏమి ఉన్నదని దేవుని మందిరములో ఆశపడుతూ ఉన్నాడు. ఎవని? నీ మందిరములో నేను ఎప్పుడు కనపడాలయ్యా, నీ మందిరంలో నేను ఎప్పుడు ఉండాలయ్యా, ఎప్పుడు నాకు సమయం దొరుకుతుంది, ఎప్పుడు నేను నీతో గడపాలని నా ఆశ ఎప్పుడు తీరుతుందయ్యా, నేను నీతో మాట్లాడాలని ఉందయ్యా, ఎప్పుడు నా ఆశ తీరుతుంది ప్రభు అని ఆ కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన అండి. దేవుని మందిరములో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, కానీ చాలామంది వాటిని వద్దు అని విడిచిపెట్టుకొని వెళ్ళేటటువంటి వారు ఉన్నారు. మరికొందరైతే ఎలా ఉన్నారు తెలుసా? నిర్లక్ష్యంగా దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ విలువైనటువంటి విషయాలు నేర్చుకోండి. దేవుని మందిరానికి వస్తున్నటువంటి మీరు దేవుని యొక్క ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుందో తెలుసుకోండి. దేవుని మందిరానికి వస్తున్నటువంటి మీరు ప్రార్థన యొక్క విలువేందో తెలుసుకోండి, వాక్యం యొక్క విలువేంటో తెలుసుకోండి తప్ప అందరిలాగానే వచ్చిపోయే వాళ్ళగా ఉండొద్దని మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటున్నారు వాళ్ళు? మందిరంలో ఏదో మేలుంది కాబట్టి. దేవుని యొక్క మేలు, దేవుని యొక్క ఆశీర్వాదము ఎలా ఉంటుందో వారు కన్నులారా చూశారు కాబట్టి వాళ్ళు అంటా ఉన్నారు ఏమని? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఎవరి కొరకు? దేవుని కొరకు. ఈరోజు దేవుని మందిరానికి వచ్చినటువంటి మనము మనకుండేటటువంటి ఒకే ఒక్క కోరిక ఉండాలి. ఏంటది? నా దేవుడు నాతో పాటు ఉండాలి, నేను ఆయనతో పాటు ఉండాలి అనేటటువంటి తృష్ణ, అనేటటువంటి కోరిక మనలో ఉండాలి. కానీ దేవుని మందిరానికి రానటువంటి వారికి ఎలా ఉంటుందో తెలుసా? కడుపు నిండా తాగి పడుకుందామని, ఎవరు దొరికితే వాళ్ళని మోసం చేద్దామని, ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడడం, ఎవరు దొరికితే వాళ్ళని కొట్టడం, చిన్న పెద్ద లేకుండా మాట్లాడడం. ప్రియ తల్లి, ఇలాంటి విషయాలు దేవుని మందిరానికి వచ్చేటటువంటి మనలో కనపడుతూ ఉన్నట్లయితే దేవుని మందిరానికి రాకపోయినా కూడా ఒరిగిపోయేది ఏమీ లేదు. కానీ ఆశతో దేవుని మందిరానికి రా. ఏమంటాడు వాళ్ళు చూద్దామా మళ్ళీ ఒకసారి. నా ప్రాణము దేవుని కొరకు ఆశపడుతున్నదట, దేవుని కొరకు తృష్ణ కలిగి ఉన్నాడట. ఈరోజు ఉందా అలాంటి తృష్ణ? ఈరోజు వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి, వాక్యము వింటూ ఉన్నప్పుడు నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కనుక నువ్వు చూసినట్లయితే, ఇదిగో కోరాహు కుమారులకు ఉన్నటువంటి ఆశ, కోరాహు కుమారులకు ఉన్నటువంటి తృష్ణ నీలో కూడా ఉంటుంది. ఇలాంటి తృష్ణ, ఇలాంటి కోరిక, ఇలాంటి ఆశ నీలో లేకపోతే ఖచ్చితంగా నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన విలువలేనటువంటి ప్రార్థన అనే సంగతి మర్చిపోవద్దు. ఖచ్చితంగా నువ్వు చేస్తున్నటువంటి లేదా నువ్వు దేవుని మందిరానికి ఇలాంటి తృష్ణ గనక, ఇలాంటి కోరిక గనక లేకపోతే నువ్వు దేవుని మందిరానికి వచ్చినా కూడా ఉపయోగం లేదనే సంగతి మర్చిపోవద్దు. ఏం చూశారని వాళ్ళు అంత ఆశపడుతున్నారు దేవుని మందిరంలో? ఏమి కనుగొన్నారని అంత ఆశపడుతున్నారండి? నిజమే, ఎంత ఆశపడుతున్నారు తెలుసా? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుందయ్యా అంటూ ఏమన్నారు? నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? వీళ్ళు ఎక్కడున్నారో ఆశపడుతున్నారండి. దేవుని మందిరానికి ఎంత దూరంగా ఉన్నారో ఆ దూరంలో ఉన్నారు కాబట్టి ఆయన అంటున్నాడు, నేను ఎప్పుడు దేవుని మందిరానికి రావాలి, ఎప్పుడు దేవుని సన్నిధిని నేను అనుభవించాలి, ఎప్పుడు దేవుని యొక్క మహిమను నేను అనుభవించాలి, ఎప్పుడు మళ్ళీ నా దేవునితో ఆయనతో నేను స్నేహాన్ని సిద్ధం చేసుకోవాలి అన్నట్టుగా ఈ కుమారులు అంటా ఉన్నారండి. ఏమన్నారు? దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను అంటున్నాడండి. ప్రితల్లి, ప్రితండ్రి, ఈరోజు వాక్యం విన్నప్పుడు ఉందా ఇలాంటి కోరిక నీలో? ఉందా ఇలాంటి ఆశ నీలో? నిజంగా ఇలాంటి ఆశ గనక నీలో ఉన్నట్లయితే దేవుని ఆత్మ నీలో చిగురిస్తున్నట్లే. ఇలాంటి కోరిక నీలో ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క విలువ అంటే ఏందో, దేవుని యొక్క మందిరం అంటే ఏందో ఆ రుచి చూసావు కాబట్టే నువ్వు పరుగు పరుగున దేవుని మందిరానికి వస్తావు. దేవుని మందిరానికి రాంది ఎవరో తెలుసా? దేవుని యొక్క విలువ తెలియనటువంటి వారు. దేవుని యొక్క మందిరానికి ఎవరు ఆలస్యంగా వస్తారో తెలుసా? దేవుని యొక్క విలువ తెలియనటువంటి వారు. దేవుని మందిరాన్ని ఎవరు ఎగ్గొడతారో తెలుసా? దేవుని యొక్క మందిరం యొక్క విలువ తెలియనటువంటి వారు.
ఈరోజు అడుగుతున్న ప్రభు పేరట, నిజంగా దేవుని మందిరం విలువ యొక్క నీకు తెలిస్తే సమయానికి దేవుని మందిరానికి వస్తావు. దేవుని యొక్క విలువ నీకు తెలిస్తే ఎక్కడున్నా కూడా పరుగు పరుగున దేవుని మందిరానికి వస్తావు. ఇలాంటి నీలో లేకపోతే నీలో దేవుని ఆత్మ లేనట్టే. ఎలాంటివి ఆలస్యంగా దేవుని మందిరానికి వచ్చినా, దేవుని మందిరానికి వచ్చి వాక్యము వినకపోయినా, దేవుని మందిరానికి వచ్చిన తరువాత మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత అందరిలాగానే పాపిష్టి మాటలు నువ్వు మాట్లాడుతూ ఉన్నా కూడా దేవుని ఆత్మ నీకు తోడుగా లేనట్టే. ఉంటే ఎలా ఉంటారు? దేవుని కొరకు ఆశపడుతూ ఉంటారు. ఉంటే ఎలా ఉంటారు? సమయానికే దేవుని మందిరానికి వస్తూ ఉంటారు. ఉంటే ఎలా ఉంటారు? దేవుణ్ణి పాటల ద్వారా స్తుతిస్తూ క్రమంగా దేవుని మందిరానికి వచ్చి దేవుడు మెచ్చేటటువంటి ప్రవర్తన కలిగి నువ్వు నేను బ్రతుకుతాం.